జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమ యోగము ముప్పై ఎనిమిదవ శ్లోకము. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రం ఇవ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. కృష్ణ, ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలి అని యోగాభ్యాసం ప్రారంభం చేశాం. అందులో ప్రధానంగా కోరిక లేకుండా, ఫలముల మీద కోరిక లేకుండా యథావిధిగా కర్మయోగాన్ని ఆచరిస్తూ ఉంటాం. అయితే మధ్యలో ఆ యోగాభ్యాసము చేసేటటువంటి క్రమములో మనస్సులో శుద్ధి లేకపోవటం వల్ల, మనోనిగ్రహ శక్తి లేకపోవటం వల్ల కొంతకాలానికి ఫలాపేక్ష కలుగుతుంది, ఫలాల మీద కోరిక కలుగుతుంది. అప్పుడేమవుతాం? ఈ యోగానికి మేము తగినటువంటి వారము కాము, అంటే యోగభ్రష్టులం అవుతాం. అప్పటి వరకు ఫలముల మీద కోరిక లేకుండా పనులు చేశాము కనుక అవి ఫలాలనివ్వవు, అంటే మాకు స్వర్గాది ఫలాలు కూడా రావు. మరి యోగాభ్యాసం పూర్తి కాలేదు, మధ్యలోనే విడిచేశాము కనుక ఇక ఆత్మప్రాప్తి అంతకన్నా కలగదు. అంటే రెంటికి చెడిపోయినటువంటి వారం అవుతాం మేము. ఎట్లా ఉంటుందంటే మా పరిస్థితి, ఒక పెద్ద మేఘాన్ని విడిచి, ఒక మేఘఖండం, ఒక పెద్ద మేఘాన్ని విడిచి ఇంకొక మేఘములో చేరాలి అనే ప్రయత్నము చేస్తూ ఉంటే అది చేరే లోపలే మధ్యలోనే గాలి చేత నశింపబడితే ఆ మేఘఖండము యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఆ రకంగానే మేము యోగభ్రష్టులమైపోతే స్వర్గాది ఫలాలు రావు, ఆత్మప్రాప్తి సిద్ధించదు, రెంటికి చెడిపోతామా కృష్ణ అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని అడుగుతూ ఉన్నాడు. అర్జునుడి స్థానములో మనము కూడా ఉండి మనము కృష్ణ భగవానుడిని ఆ రకంగానే అడుగుతున్నట్టుగా భావన చేస్తూ అర్జునుడు పలికిన పలుకులను మన మాటలుగా పలికే ప్రయత్నం చేద్దాం. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.